అందరికీ హాయ్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్న వాటర్ లిల్లీస్ అన్నీ కూడా అనేక రకాల వాటర్ లిల్లీస్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క రకం ఏర్పాటు చేసామండి. ఇవన్నీ కూడా కొత్తగా పెట్టించానండి ఇవన్నీ కూడా. అయితే ఇవి నేను ఎలా గ్లో చేసుకోవాలో ఇప్పుడు చెప్తాను మీకు. ఇది డెక్ అండి, ఇది ఇండోనేషియా డెక్ అంటారు దీన్ని. జస్ట్ బ్యూటిఫికేషన్ కానీ ఏం కాదు. ఇవన్నీ చూసారు కదా. జస్ట్ ఇప్పుడు నేను కొన్ని కొన్ని కుండీలు పెట్టించాను. ఇప్పుడు ఇందులో మనకి బాగానే ఇలా ఉంది చూసారా, ఈ టైప్ ఆఫ్ ఉన్నదాన్ని తీసేయాలండి దీన్ని. ఇది గ్లో అవనవుదండి. ఎప్పుడు కూడా వాటర్ లిల్లీ ప్రత్యేకత ఏంటంటే ఎంత శుభ్రంగా ఉంటే అంత మంచిదండి. ఇది చూసారా, ఎంత శుభ్రంగా ఉంటే అంత మంచిది. జస్ట్ మీరు ఏం చేయక్కర్లేదు, జస్ట్ అలాగా ఏదైనా ఆకులు డ్యామేజ్ అయిపోయినాయి ఆ టైప్ ఆఫ్ ప్యాన్ ఉంటే ఇలాంటివి తీసేసి నీట్గా మొత్తం అన్నీ కూడా తీసేయాలండి. ఆ టైప్ ఆఫ్ ప్యాన్ ఎన్ని వస్తే అన్నీ తీసేయాలి. తీసేసిన తర్వాత చూడండి, జస్ట్ ఈ టైప్ అన్నీ కూడా తీసేయాలండి. ఇవి ఇవన్నీ తీసేయటం వల్ల మక్క మరి బాగా గ్లో అవుద్దండి. వాటర్ లిల్లీ ఎంత శుభ్రంగా ఉంటే అంత మంచిదండి. ఇది చాలా చాలా శుభ్రంగా ఉండాలి. కొంతమంది ఏంటంటే మట్టిలో వేసేసి పువ్వులు పువ్వులు పూయట్లేదని మాకు అంటున్నారు. బట్ అలా పుయ్యవండి. వాటర్ లిల్లీ అనేటువంటి దానికి నీరు పుష్కలంగా ఉండాలండి. నీరు పుష్కలంగా లేకపోతే పువ్వులు వస్తాయి కానీ బట్ అంత క్లారిటీగా రావండి అవి. చూసారు కదా, ఇవన్నీ కూడా ఇప్పుడు నేను శుభ్రం చేస్తున్నానండి. జస్ట్ ఇవన్నీ అవి మనం శుభ్రం చేయాలండి, వేరే వాళ్ళు శుభ్రం చేయమంటే వాళ్ళకి తెలియదు. తెలియదు ఎలా పడితే వాళ్ళు శుభ్రం చేస్తాం వల్ల ఇది ఉపయోగం ఉండదండి అది. జస్ట్ కాబట్టి మనం నీట్గా నీళ్ళు అంతగా నీట్గా అందంగా ఉండాలండి. నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను మీకు, ఏదైనా కా లోటస్ మనకి చేప పిల్ల అంటే వేసినా బాగుంటుంది అన్నాను కదా. జస్ట్ అన్నీ కూడా తీసేచ్చాను నీట్గానే. ఇప్పుడు నేను ఇందులో నీళ్లు పెట్టి చూపిస్తాను మీకు. ఈ నీళ్లు పెట్టే విధానం జస్ట్ మీకు ఇది ఉంది కదా, ఇలా పెట్టాలి, సైడ్ పెట్టాలి. ఇలా సైడ్ పెట్టడం వల్ల మస్ట్ మట్టి అనేది డిస్టర్బ్ అవ్వదండి. డిస్టర్బ్ అవుతుంది చూసారా, అలా అవ్వకూడదు అది వాస్తవంగానే. అవ్వకుండా నీట్గా ఇప్పుడు ఉంది చూసారా, అలా డిస్టర్బ్ అవ్వకుండా ఏదైనా చెత్త చెదర ఉంటే పోవద్దని బయటికి. చూడాలి ఉందో, మట్టి డిస్టర్బ్ చేయకుండా అయితే పెట్టండి. జస్ట్ అలా పైన లేచినా కానీ ఏం కాదండి మట్టి, జస్ట్ మళ్ళీ అది కిందకు వచ్చేస్తుంది, తేలిపోద్ది కాబట్టి ఇబ్బంది ఏం లేదు. నీళ్లు పెట్టేటప్పుడు మాత్రం ఒక సైడ్ అంతా పెట్టండి నీళ్ళు, లేదా పోసినా సరే పోసినప్పుడు కూడా సైడ్ అంతా పోయింది. కుందులో ఉన్న మట్టి మాత్రం అసలు డిస్టర్బ్ అవ్వకూడదండి, ఇది మాత్రం గమనించండి. చూసారు కదా, ఇలా అయితే ఏర్పాటు చేసుకోండి, వాటర్ లిల్లీస్ అయితే బాగా వస్తాయి. సో ఇది ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. బాగా నీట్గా వాటర్ లిల్లీ అయితే ఏర్పాటు చేసుకోండి. నీట్గా అన్ని రకాల ఫ్లవర్స్ అన్నీ కూడా మన ఇంటి దగ్గరే కంపల్సరీ పూస్తాయి. ఏదైనా సలహాలు సందేశాలు కావాలంటే మన kadiyapulanka Raja channel channel YouTube ఛానల్కి కమెంట్ చేయండి. చూసారు కదా.